గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కుల మత భేదం లేకుండా, ఆ కులము ఈ కులం అని లేకుండా, ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా ప్రతి ఒక్కరికి పథకాలు అందించారు. ఏదైతే నవరత్నాల్లో భాగంగా ప్రతి ఒక్కరికి కులం లేదు, పార్టీ లేదు, నాకు ఓటు వేసినా వేయకపోయినా వాళ్ళకి ప్రతి ఒక్కరికి నేను అందిస్తాననే విధంగా ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చాడో హామీ ఇచ్చాడో దాన్ని మాట కట్టుబెట్టి పార్టీకి సంబంధం లేకుండా, అంటే టీడీపీ పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఏ ఏ పార్టీకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి పథకాలు అందించారు. అదేవిధంగా పింఛన్స్ కా పింఛన్ కానివ్వండి, ఎనీ స్కూల్లో విద్యా వ్యవస్థలో కానివ్వండి, దేనికి సంబంధం లేదు, మీ ఆ పార్టీ అని లేదు ఈ పార్టీ లేదు, కులం మత భేదం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. అయితే దానికి అసలు ఇప్పుడు జరుగుతున్న గతంలో జరుగు జరిగిన దానికి ఇప్పుడు జరిగే దానికి చాలా అంటే చాలా తేడా అంటే చాలా తేడాగా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి సంబంధం లేకుండా, కుల మత భేదానికి సంబంధం లేకుండా అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే నాకు ఓటేసినా వేయకపోయినా నేనైతే పథకాలు అందిస్తాను, ఇబ్బంది లేదు, ఎవరు ఏ అధైర్యపడకూడదని గత సం గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ప్రజా పరిపాలన అందించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే ఇప్పుడు టీడీపీ పార్టీ గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ పార్టీ గెలిచిన తర్వాత ఈ నెల రోజుల్లో జరుగుతున్న అరాచకాలు ఒక ఎత్తు మనం ప్రతి వీడియోలో చెప్పుకుంటున్నాం. అదేవిధంగా జగన్మోహన్ ఏదైతే టీడీపీ పార్టీకి ఎవరైతే ఓటు వేయలేదో, వైసీపీ పార్టీ మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పింఛన్ ఆపిచ్చే విధంగా ఇది ఇప్పుడు టీడీపీ పార్టీ చర్యలు తీసుకుందంటే ఎంత దారుణమో చూడండి. పల్నాడు జిల్లాలో ఆల్రెడీ పల్నా పల్నాడు జిల్లాకి చెడ్డ పేరు, ఏమని అరాచకాలు సృష్టిస్తున్నారు, అరాచకాలు చేస్తున్నారు అనని. సరే, ఇప్పుడు అరాచకాలు అయిపోయింది. ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు, వైసీపీ ఏదైతే సానుభూతి పరులు ఉంటారో వాళ్ళకి పింఛన్ ఏదైతే రెండు వేల ఫస్ట్ పింఛను పింఛను ఇవ్వకుండా ఆపేశారంట పింఛన్స్. చూడండి ఎంత దారుణమో. ఇప్పుడు ఓటు వేయకపోతే నువ్వు ఓటు వేశారని వాళ్ళు గుర్తా, మీకు ఓటు వేయలేదని. అసలు ఎలా ఒక్క ఒక సానుభూతి పరులు అనే విధంగా ఒక్కటే తీసుకొని, ఆ బేసిక్ ఒకటే తీసుకొని పింఛన్ ఆపేయడం ఎంత దారుణం. గతంలో ఈ సంఘటన జరిగే పింఛన్ ఆపేయించడం, ఇది ఆలోచించండి టీడీపీ నాయకులైనా టీడీపీ కార్యకర్తలైనా కానీ. గతంలో ఎట్లా టీడీపీ సానుభూతి పరులకి ఆపి పింఛన్ ఆపిచ్చారా, లేకపోతే దాడులు చేశారా? సరే తీసేయండి, దాడులు చేశారు, అన్నీ చేశారు, టీడీపీ పార్టీ అయిపోయింది. ఇప్పుడు పింఛన్ ఆపించడం ఏంది? పింఛన్ ఆపిస్తే సిపిఎం నాయకులు సిపిఎం నాయకులు వెళ్ళి కలెక్టర్కి ఫిర్యాదు చేశారంట. ఎవ ఎవరైతే పింఛన్స్ ఆపేపించారు, ఇలా పింఛన్ ఆపేపించారు టీడీపీ వాళ్ళు ఇలా అని సిపిఎం నాయకులు వెళ్ళి ఫిర్యాదు చేస్తే, ఆ ఫిర్యాదు చేసిన సిపిఎం నాయకుల మీద దాడి చేశారంటే ఎంత దారుణమో చూడు. మీరు ఫిర్యాదు చేస్తారా మా మీద, మేము పింఛన్ ఇవ్వకపోతే ఫిర్యాదు చేస్తారని ఆ సిపిఎం నాయకుడు రామారావు గారి మీద దాడి చేశారంటే ఎంత దారుణంగా తయారయ్యారో అలా ఒకసారి ఆలోచించుకోండి.
గతంలో ఇలాంటి సంఘటనలు జరిగాయా? గతంలో ఇలాంటి దాడులు ఎప్పుడైనా జరిగాయా? గతంలో ఇలా పింఛన్స్ ఎవరైతే సానుభూతి పరులు సానుభూతి పరులకు పింఛన్ రాకుండా ఆపిచ్చారా? మరీ దారుణం అంటే మరీ దారుణంగా తయారవుతుందని చెప్పుకోవచ్చు. ఇదే సంస్కృతి కొనసాగితే జనాలు తిరగబడి టీడీపీ వాళ్ళు కనపడకుండా చేస్తారు. టీడీపీ వాళ్ళని కనపడకుండా చేసే పరిస్థితి వచ్చింది ముందు ముందు రోజులు. పింఛన్ ఆపిచ్చేసేది ఏంది అసలు నాకు అర్థం కావట్లా. వాళ్ళ ఇంట్లో సొమ్మెత్తారా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారు కదా, మీ ఇంట్లో సొమ్మెత్తారా, వాళ్ళ తాత సొమ్మెత్తారా? మీ తాత సొమ్మేమి ఇస్తారా? మీ తాత సొమ్ము ఏమైనా ఆపారా వాళ్ళకి పింఛన ఇవ్వకుండా? మీ సా మీ జోబీలో దాన్ని ఇస్తున్నారా? ఇదైతే దారుణం. ఇలా ఏదో ఇది ఇవన్నీ ఇలా ఇలాంటి సంఘటనలన్నీ చేస్తున్నారంటే నాశనానికే చేస్తున్నారు తప్ప మరొకటి లేదు. నిజంగా ఇది దారుణం. ఏదైతే పింఛను ఇవ్వడం ఆపేశారని వాళ్ళ ఏదైతే సిపిఎం నాయకులు పోయి కలెక్టర్కి ఫిర్యాదు చేస్తే అతన్ని కొట్టడం అనేది ఎంత దారుణం. దీన్ని ప్రశ్నిస్తే తప్ప ప్రశ్నించిన వాళ్ళందరినీ కొడతారా మీరు? ఇదే ప్రభుత్వం, ఇదే ప్రజా ప్రజా పరిపాలన. పవన్ కళ్యాణ్ గారు ఉంటే ఇంకే కనీసం ప్రశ్నించరు. కనీసం ప్రశ్నించ ఇలాంటి దారుణాలు జరుగుతుంటే కనీసం అసలు దాన్ని ప్రశ్నించిన కానీ లేదు. ఎంత దారుణంగా తయారైందో అంత దారుణంగా తయారైందని చెప్పుకోవచ్చు.